ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నటువంటి, ఏమైనా పళ్ళు వరుస ఉందా?
పళ్ళు ఇంకా ఎలా సంవత్సరం 6 నెలల దూడ.
పళ్ళ పళ్ళ దూడ.
మరి.
ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజ్ దూడ అని చెప్పుకోవచ్చు. కేవలం పాల పళ్ళతో ఉందట. 1 సంవత్సరం 6 నెలలు అయిందట మరి అని చెప్తున్నా కదా రైతు మాటల్లో. ఏం చెప్పినా కోడి రేట్నా?
70.
75,000, 75,000గా చెప్తున్నా. మరి ఒకటే ఉందా ఇది? సాగిందా దూడ?
బండి పడుతుంది.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బండగట్టు.
ఆ?
బండగట్టు.
బండగట్టు. ఏది మండలం దానికి?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
హనుమంతు.
మీ నెంబర్ చెప్పిన.
91.
91.
00.
00.
59.
59.
79.
79.
64.
లాస్ట్ 64. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరొకసారి చెప్తున్నా, పాల పళ్ళలో ఉన్నదట. మరి ఈ సైజు గల దూడ మరి ఈ వారం మార్కెట్లో లేదని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.